Praise the Lord. దేవుడు నిన్ను ఒంటరితనానికి అప్పగిస్తున్నాడంటే జీవితం ఏంటో నీకు తెలపాలని నిన్ను ఒంటరితనానికి దగ్గర చేస్తున్నాడు. యోసేపు ఒంటరి వాడైపోయాడు కాబట్టి జీవితం ఏంటో తెలుసుకొని పాపం నుండి దూరంగా ఉన్నాడు. అవమానాలు భరించాడు, నిందలు భరించాడు. సమయం వచ్చినప్పుడు రాజుగా అభిషేకించబడ్డాడు, దీవించబడ్డాడు, ఎన్నుకోబడ్డాడు. ఒంటరితనంలో నీవున్నావా? అది నీ దీవెనకే. ఒంటరితనంలో నడుస్తున్నావా? అది నీకు జీవితం ఏంటో చెప్పడానికే. ప్రియ సహోదరి సహోదరుడా, ఒంటరి వాడనని బాధపడకు. యేసయ్యను తోడుగా చేసుకో.